అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇంట్లో కూరగాయలు అలాంటివి ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. ఈ కర్రీ రెసిపీ ఎలా చేయాలో పూర్తి వీడియో చూడండి. రండి వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఈ కర్రీ కోసం నేను ఇక్కడ వెల్లుల్లి తీసుకుంటున్నాను. ఒక 15 నుంచి 20 వరకు తీసుకోండి క్వాంటిటీ వచ్చి. ఇప్పుడు ఈ వెల్లుల్లిని రోట్లో వేసుకొని బాగా కచ్చాపచ్చాలాగా దంచుకోవాలండి. మీకు రోల్ లేకుంటే మిక్సీ గ్రైండర్లో కూడా సింపుల్గా ఒక రౌండ్ అలాగా నేను చూపించిన విధంగా ఈ విధంగా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకొని ఒక 2 చెంచాల దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి అర టీ స్పూను ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు శనగపప్పు, 1 టీ స్పూన్ వరకు మినపప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒక 10 సెకండ్ల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా వేగనీయకుండా ఒక 10 సెకండ్ల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం కచ్చా పచ్చగా దంచి పెట్టినట్టు వెల్లుల్లి మొత్తం వేసుకొని ఇందులోకి కొంచెం 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని నూనెలో బాగా వేయించుకోవాలండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. జస్ట్ అలా ఒక 2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి మనం మసాలా దినుసులను యాడ్ చేసుకుందాం. 2 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకుంటున్నాను. 1.5 స్పూన్ దాకా ధనియాల పొడి, కాల్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక కాల్ టీ స్పూన్ చికెన్ మసాలా పౌడర్ కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని ఒక నిమిషం పాటు జస్ట్ అలా వేయించుకుంటే సరిపోతుంది. ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తుంటున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి. ఇంకా నేను మీకు మంచి వీడియోలు నేను మీకు చేసి చూపిస్తాను. అవి కూడా తప్పక చూసి ట్రై చేయండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక కాలు కప్పు వరకు పెరుగు వేసుకోవాలండి. పెరుగు ఇలా జీలకొట్టుకొని వేసుకుంటేనే బాగుంటుంది. ఈ కర్రీకి పెరుగు వేసుకుంటేనే బాగుంటుంది. మీకు పెరుగు ఇష్టం లేదంటే నిమ్మకాయ సైజులో కొంచెం చింతపండు తీసుకొని వాటర్ పోసుకొని ఆ వాటర్ కూడా ఇందులో వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పెరుగంతా బాగా ఆయిల్ తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు గ్రేవీ కోసం ఒక కాలు కప్పు వాటర్ పోసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకున్నాం. మీ రుచికి తగ్గ ఉప్పును చూసి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా ఉంటుందండి, తొందరగా అయిపోతుంది. మూత పెట్టుకొని ఒక 3 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 3 నిమిషాల తర్వాత చూడండి గ్రేవీ అంతా ఎలా చిక్కబడిందో చూపిస్తాను చూడండి. వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ రిలీజ్ అయింది. అంతేనండి, సింపుల్గా అంటే సింపుల్గా చేసుకోవచ్చు. ఇంట్లో ఏం లేనప్పుడు ఇలా చేసి పెట్టారంటే ఒక నిమిషంలో అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక కాల్ టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని సర్వ్ చేసుకొని తినటమే. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లో ఏం లేనప్పుడు. ఈ కర్రీని నిమిషాల్లో పాటు తినేస్తారు, అంత బాగుంటుంది. ఎలా చేయాలో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ ఫేవరెట్ రెసిపీని కామెంట్ బాక్స్లో చెప్పండి, తప్పకుండా ట్రై చేస్తాను. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.